నమస్తే, welcome to IPL updates. Indian Premier League 2024లో super సండేలో భాగంగా రెండో match Gujarat Titans versus Mumbai Indians మధ్య అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగింది. ఇందులో ఆదివారం రాత్రి ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో గుజరాత్ 6 పరుగుల తేడాతో mumbaiindians పై విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ 20 ఓవర్లలో 6 వికెట్లకు 168 పరుగులు చేసింది. అనంతరం లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముంబై జట్టు 20 ఓవర్లలో 9 వికెట్లకు 162 పరుగులు మాత్రమే చేయగలిగింది. Gujarat Titans ఇన్నింగ్స్ టాస్ గెలిచిన ముంబై జట్టు ముందుగా ఫీల్డింగ్ ఎంచుకుంది. వృద్ధిమాన్ సాహా, కెప్టెన్ శుభ్మన్ గిల్లు గుజరాత్ ఇన్నింగ్స్ ని ప్రారంభించారు. గుజరాత్ ఇన్నింగ్స్ లో సాయి సుదర్శన్ 45 పరుగులు, కెప్టెన్ శుభ్మన్ గిల్ 31 పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచారు. కాగా ముంబై తరపున జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు, గెరాల్డ్ కుటీస్ 2 వికెట్లు తీశారు. స్పిన్నర్స్ పీయూష్ చావ్లాకు ఒక్క వికెట్ దక్కింది. ఇక mumbaiindians ఇన్నింగ్స్ విషయానికొస్తే mumbaiindians కు డెవాల్డ్ బ్రేవిస్ 46 పరుగులు, రోహిత్ శర్మ 43 పరుగులతో టాప్ స్కోరర్స్ గా నిలిచారు. చివరి 2 ఓవర్లలో గుజరాత్ బౌలర్లు మ్యాచ్ పై పట్టు బిగించారు. ఉమేష్ యాదవ్, జాన్సన్ అద్భుతంగా బౌలింగ్ చేసి తలో 2 వికెట్లు తీశారు. ఆ తర్వాత మోహిత్ శర్మ, అజ్మతుల్లా తలో 2 వికెట్లు తీశారు.